Hi అండి, welcome to Varahi tarot reading. నా పేరు Radha. Good morning all of you. శ్రీమాత్రే నమః. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది, యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఏంటి చెక్ చేద్దాం, ఓకేనా? శ్రీమాత్రే నమః. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది? Ten of Swords, Ace of Cups, Six of Pentacles, Six of, Six of Cups, the Moon, the Emperor, Empress, Six of Swords, Knight of Pentacles. One second అండి. మనకు సిక్స్ ఆఫ్ పెంటి స్వార్డ్స్తో, నైట్ ఆఫ్ పెంటికల్స్తో ఒక సిచ్యువేషన్ని నుంచి ఒక ప్రశాంతమైన సిచ్యువేషన్కి మీరు వెళ్ళబోతున్నారు. మీ ఆలోచనలు ఇక్కడ చూసారా, బాటమ్ ఆఫ్ the deck కూడా అదే వచ్చేసేసింది. Okay, so bottom of the deck మనకు కార్డ్స్ అదే వచ్చేసేసింది. సో ఏంటి అంటే మీరు ఉంటున్న సిచ్యువేషన్ కానీ, పరిసరాలు కానీ, ఉంటున్న హౌస్ కానీ, పరిస్థితులు కానీ, ఒక రిలేషన్ కానీ, వాటెవర్ ఏదైనా సరే అందులో నుంచి మీరు ప్రశాంతంగా ఒక సీరియస్గా ఒక నిర్ణయం తీసుకొని మీరు ఈ అలజడిలో నుంచి ఒక ప్రశాంతమైన వాతావరణంలోకి, ఒక సిచ్యువేషన్లోకి, ఒక కొత్తింటికి, ఒక జాబ్కి, వాటెవర్ ఏదైనా సరే మీకు ఇలాంటి సిచ్యువేషన్ ఏదైనా గందరగోళమైన సిచ్యువేషన్ ఏదైనా ఉన్నా అందులో నుంచి కంప్లీట్గా మూవ్ ఆన్ అయిపోయి ఒక చిన్న నైట్ ఆఫ్ పెంటికల్స్తో ఏదో ఒక కొత్తగా మీకు స్టార్ట్ అవ్వబోతుంది. కెరియర్ కానీ ఏదైనా సరే, కెరియర్, గ్రోత్, మనీ, లవ్, ప్రతిదీ ఏదో ఒక కొత్తగా చూస్ చేసుకోవడానికైతే మీ మీలో అవేక్నింగ్ జరగటం, మీకు ఒక ఆఫర్ రావటం, మీరు ముందుకెళ్ళటం, వాటెవర్ ఏదైనా సరే అలాంటి సిచ్యువేషన్ ఏదో కనపడుతుంది మనకు. నైన్ ఆఫ్ స్వార్డ్స్తో నైన్ ఆఫ్ స్వార్డ్స్తో మీరు ఒక నిద్రలేని రాత్రులు ఆల్రెడీ గడుపుతున్నారు చూస్తున్న మా వ్యూవర్స్ కొంతమంది. ఎందుకు అని అంటే ఇక్కడ హార్ట్ఫుల్గా వర్క్ కష్టపడుతున్నారు. మీరెంత కష్టపడుతున్నా, మీరెంత చేస్తున్నా కూడా మీకు ఫలితం లేదు. డబ్బు డబ్బు సరిగ్గా కలిసి రాకపోవటము, మీరు కష్టపడుతున్న దానికి వస్తున్న దానికి మీకు ఖర్చు ఎక్కువ ఉండటం, ఖర్చు ఎక్కువ ఆదాయం తక్కువ అవ్వటం ఒక సినారియో అయితే, ఇంకొక సినారియో మీ రిలేషన్లో కానీ మీ ఫ్యామిలీలో కానీ మీ శ్రమకు మీ మంచితనానికి గుర్తింపు లేకపోవటం, ఓకేనా? గుర్తింపు లేకపోవటం, ఎంతో హార్డ్ వర్క్ చేస్తున్నారు, మీకు నిద్రలేని రాత్రులు, యాంగ్జైటీ, ఇలా అయితే ఈరోజైతే విపరీతంగా ఉండబోతుంది. ఓకేనా? ఒక సినారియో. మరొక సినారియో కొంతమందికి మనీ ఫ్లో ఎక్కువ రావటం, వర్క్ విషయంలో కానీ లవ్ విషయంలో కానీ ఏదైనా సరే ఒక పాజిటివ్ అంటే మీరు చూస్తున్నారు కొంతమంది. ఎందుకు అని అంటే ఇంతలా హార్డ్ వర్క్ చేశారు కాబట్టి కొంతమందికి, కొన్ని చూస్తున్న కొన్ని వ్యూవర్స్కి ఒక సినారియో మీకు మనీ ఫ్లో, పేరు, ప్రఖ్యాతలు, వాటెవర్ ఎంత మీరు కష్టపడ్డదానికి ఫలితం అయితే రాబోతుంది. ఆల్రెడీ కొంతమందికి వచ్చేసేసింది. ఓకేనా? కొంతమందికి వచ్చేసేసింది. ఒక పాజిటివ్గా ఆలోచించే మైండ్ సెట్ మీద మీరు ఒకటి అనుకుంటే అది అయ్యే వరకు మీరు నిద్రపోరు. చూస్తున్న మా వ్యూవర్స్ కొంతమందికి మీకు ఎమోషన్స్ చాలా ఎక్కువ, ఎక్కువ మీరు ఏంటి అంటే ఇవ్వటమే తెలుసు. ఓకేనా? రిసీవింగ్ కన్నా మీరు ఇవ్వటమే మీకు తెలుసు. మీకు ఒక మంచి మనసు, ఏదేమైనా మీరు ఒకటి అనుకుంటే దాన్ని మాత్రం అంత ఈజీగా వదిలిపెట్టరు. అనుకున్నది సాధించే వరకు మీరు నిద్రపోరు. ఓకేనా? మీకు ఈరోజు చాలా ప్రశాంతమైన వాతావరణంలో గడపబోతారు. చాలా ప్రేమగా మీకు ఒక మర్యాదలు, మీకు ఒక గుడ్ న్యూస్ రాబోతుంది. ఒకవేళ ప్రెగ్నెన్సీ కోసం కానీ చూస్తుంటే ప్రెగ్నెన్సీ కూడా ఖచ్చితంగా రాబోతుంది. సో మనకి ఇక్కడ ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదని చెప్పేసి అని కొంతమంది బాధపడుతున్నారు, రిలేషన్ పరంగా బాధపడుతున్నారు, కష్టానికి తగిన ఫలితం లేదని బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు. సిక్స్ ఆఫ్ పెంటికల్స్తో ఎంత కష్టపడ్డా, ఎంత చేస్తున్నా, మీరు ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నా పెద్దగా మీకు రిసీవింగ్ లేదు. ఓకే, అలా ఆలోచనలతో చాలా ఉంది. మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదని అనుకుంటున్నారు. నేను ఇంత కష్టపడ్డా నాకు మంచి పేరు లేదు, నేను ఇంత శ్రమిస్తున్నాను నా దగ్గర రూపాయి ఉండట్లేదు, ఎందుకు దేనికి దేవుడా అని చెప్పేసానని మీరు చాలా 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 బాధపడుతున్నారు. మరి కొంతమంది కొన్ని సినారియోస్కి మనకిక్కడ క్వీన్ ఆఫ్ వాండ్స్తో సిక్స్ ఆఫ్ పెంటికల్స్తో ఇక్కడ మనకి సిక్స్ వచ్చేసింది, ఇక్కడ మనకు సిక్స్ వచ్చేసేసింది. ఓకేనా? అయితే మనకి ఏమైపోయింది అని అంటే సిక్స్ సిక్స్ అనేది మీకు ఇంపార్టెంట్ డేట్ అయి ఉండొచ్చు, మంత్ అయి ఉండొచ్చు, మీ లక్కీ నెంబర్ అయి ఉండొచ్చు, వాటెవర్ ఏదైనా చూసుకోండి. అయితే మీరు మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ వచ్చినా రాకపోయినా మీరు మీ మీ సోల్తో మీరే ఆనందంగా ఉంటారు, ఒక క్లారిటీగా ఉంటారు. The empress పక్కన క్వీన్ ఆఫ్ వ్యాన్స్ వచ్చేసేసింది. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే గ్యాస్, చూస్తున్న మా వ్యూవర్స్ ఇవ్వటం అమ్మతత్వం ఉన్న వాళ్ళు, ఒక పాజిటివ్గా ఆలోచించే వాళ్ళు, ఒక బ్యాలెన్స్గా ఉండేవాళ్ళు, దేన్నైనా సరే పట్టుదలతో సాధించే మనుషులు. ఓకేనా? సిక్స్ ఆఫ్ పెంటికల్స్తో సిక్స్ ఆఫ్ కప్స్తో ఎంత అంటే ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఎదుటి వాళ్ళు ఇచ్చినా ఇవ్వకపోయినా క్లారిటీగా మిమ్మల్ని మీరు ఎక్కడ తక్కువ చేసుకోకుండా ఉంటారు. ఓకేనా? ఎక్కడ తక్కువ చేసుకుంటాం, కొన్ని సినారియోస్ ఎక్కడ తక్కువ చేసుకోకుండా ఉంటారు ఈరోజు. అంటే ఒకరు మనకి ఇవ్వటం ఏంటి, ఇవ్వకపోవటం ఏంటి, నన్ను నేనుగా నా సోల్ని నేను సంతృప్తి చేసుకుంటాను, నన్ను నేనుగా నేను బ్యాలెన్స్గా ఉంటాను, నాకు నాకుగా నన్ను గుర్తించే వాళ్ళు ఉన్నారు, నా నేను ఇవి పడ్డ కష్టానికి ఈరోజు గుర్తింపు లేదేమో కానీ రేపంటూ నాకంటూ ఒక రోజు ఉందనని మీరు బిలీవ్ చేసేసి యూనివర్స్ని ప్రేయర్ చేస్తున్నారు. ఓకేనా? వెరీ గుడ్ మా, అలానే ఉండాలి. సిక్స్ ఆఫ్ కప్స్తో మీరు ఈరోజు ఒక చిన్ననాటి స్నేహితుల్ని కలవచ్చు, మీ మనసులో ఉన్న కోరికలు వాళ్ళతో చెప్పుకోవచ్చు, ఒక చిన్న సెలబ్రేషన్ చేసుకోవచ్చు. మీకు లవ్డ్ వన్ ఎవరైనా, మీ చిన్ననాటి స్నేహితుడు ఎవరైనా ఉన్నా ఆ పర్సన్ మీరు కలుస్తారు, లేదనుకుంటే ఆ పర్సన్ మిమ్మల్ని కలుస్తారు. వాటెవర్ ఏదైనా సరే ఇన్నాళ్ళు మీరు ఎదురు చూస్తున్న దానికి మీరు మైండ్కి మీద పెట్టినందుకు మీ కష్టపడ్డ కష్టానికైతే ఎవరికో ఫలితం అయితే దక్కపోతుంది. ఓకేనా? ఒక స్వీట్ న్యూస్ అయితే రాబోతుంది మీకు. ఓకే, అయితే మనకి ఇక్కడ నైన్ ఆఫ్ స్వార్డ్స్తో the మూన్తో ఎవరైతే ఏడుస్తున్నారో, యాంగ్జైటీగా ఎవరు ఫీల్ అవుతున్నారో, నెగిటివ్ ఎనర్జీలో ఎవరు ఉన్నారో వాళ్ళ పిక్స్ చూస్తున్నారు, బాధపడుతున్నారు, ఒక స్టెప్ తీసుకోవాలనుకుంటే చాలా చాలా భయపడుతున్నారు, బాధపడుతున్నారు. ఎందుకంటే ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck వచ్చేసేసి మనకు ఇలా చూడండి, six of swords, Four of cups, ఇలా చూడండి, ఫైవ్ ఆఫ్ కప్స్. ఒక రిలేషన్ ఎండ్ చేసుకున్నందుకు, మీరు లవ్ ఆఫర్ ఇచ్చినా వాళ్ళు యాక్సెప్ట్ చేయనందుకు విపరీతంగా ఎవరినో మిస్ అవుతున్నారన్న బాధ. ఇక్కడ చూసారా, six of swords, nine of swords. Okay, అయితే మనకి ఇక్కడ ఏమైపోయింది అని అంటే, ఇక్కడ ఏమైపోయింది, ఒక సిచ్యువేషన్ ఎండ్ అయిపోయి ఒక రిలేషన్ పరంగా ఎండ్ అయిపోయినందుకు కొంతమంది చూస్తున్న మా వ్యూవర్స్ విపరీతంగా భయపడుతున్నారు, బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు. ముఖ్యంగా మీకు ఇంట్యూషన్ పవర్ అసలు లేదు, తగ్గిపోయింది. అందులో నుంచి మీరు బయటకు రండి, ఆ డార్క్నెస్ నుంచి బయటకు రండి. ఈరోజు ఇలా బాగా ఏడుస్తూ బాధపడుతూనే ఉంటారు. ఓకేనా? అయితే మనకు ద ఎంప్రెస్తో విపరీతమైన పాజిటివ్, ఒక ఫెమినైన్ ఎనర్జీ. ఓకేనా? ఇవ్వటమే తెలుసు, ఎంత బాగుంటుందో ఈ కార్డు, ఇవ్వటమే తెలుసు. మీకు చాలా క్లారిటీ ఎక్కువ, చాలా ప్రేమ ఎక్కువ. చూస్తున్న మా వ్యూవర్స్కి ఎవరికి ఫెమినైన్ ఎనర్జీ ఎవరికి ఉంటుందో, దేన్నైనా బ్యాలెన్స్గా, ఇక్కడ బ్యాలెన్స్, ఇక్కడ సిక్స్ ఆఫ్ పెంటికల్స్తో ఇవ్వ ఇవ్వటం కోసం ఎవరు ఏడుస్తున్నారు, ఇక్కడ నాకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదని ఏడుస్తున్నారు. ఇక్కడ ఎవరు ఇచ్చినా ఇవ్వకపోయినా నన్ను నేనుగా నాకు నేను స్ట్రాంగ్గా ఉండటం తెలుసు అని ఎంప్రెస్ అంటున్నారు. కొంతమంది సినారియోస్ అలా ఆలోచిస్తారు ఈరోజు. ఓకేనా? అయితే the queen of వాన్స్తో equal give and take లేదు కొంతమందికి. చూస్తున్న మా వ్యూవర్స్ సింగిల్ ఓరియంటెడ్ పర్సెంట్ అయి ఉండొచ్చు, అయినా పర్వాలేదు. ఒక స్మూత్గా, ఒక రాజులా, ఒక రాణిలా నిర్ణయాలు తీసుకుంటారు, ప్రశాంతంగా ఉంటారు. ఎవ్వరు ఏదో వాగుతున్నారు అని చెప్పేసి నా వాగటాన్ని కూడా వీళ్ళు పట్టించుకోరు, ఎందుకంటే I'm the queen. ఓకేనా? అలా ఉంటారు అన్నట్టు. సో ఎవరైతే కష్టపడుతున్నారో, ఎవరైతే ఈ డార్క్నెస్ నుంచి కష్టపడి బయటకు వస్తున్నారో వాళ్ళకి కంగ్రాట్స్ అమ్మ. ఇలా ఏడవకుండా, తుడచకుండా, బాధపడకుండా ఈ రెండు ఎనర్జీలో నుంచి ఈ ఎనర్జీకి ఎవరు వస్తారో వాళ్ళ లైఫ్ చాలా అద్భుతంగా మారబోతుంది. ఓకే, ఈ రోజైతే ఇలా రకరకాల ఆ సిచ్యువేషన్లో మీరైతే ఉండబోతున్నారు. ఓకేనా? శ్రీమాత్రే నమః. Please angels, please guide me. బాగా కోల్డ్ అయింది గ్యాస్. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది? అన్లైక్లీ, ఇలా ఉండకండి అని చెప్తున్నారు ఏంజల్స్ కూడా. రీకన్సిడర్, కలుస్తారని చెప్పాను కదా ఇక్కడ.
Remain positive, పాజిటివ్గా ఆలోచించండి, ఓకేనా? A year from now, yes, ఏంటి ఇది ఇలానే వస్తుంది within the next few months, okay? మీకైతే ఇయర్ ఫ్రమ్ now ఈ కొద్ది నెలల్లో మీ సిచ్యువేషన్ కూడా కాస్త బ్యాడ్ సైకిల్ కూడా ఎండ్ అవ్వడానికి సిద్ధంగా ఉంది, ఓకేనా? ఈరోజు ఇలా ఉండబోతుంది. ఈ డార్క్నెస్లో నుంచి మీరు ముందు బయటకు రండి. ఏడుస్తూ బాధపడుతూ గది లోపల కూర్చుంటే ఏవి సాల్వ్ అవ్వవు, ఓకేనా? ఇదండి ఈరోజు మీకు ఇలా ఉండబోతుంది. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. Thank you. God bless you. Have a nice day. Bye.